జిల్లా sullurupeta పట్టణంలో రోడ్డు ఆక్రమించి వ్యాపారులు చేస్తున్న దుకాణదారులకు ట్రాఫిక్ నియంత్రణపై SI Brahmanaidu చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ పట్టణంలో వ్యాపారస్తులు ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నారు. అధికారులు వచ్చినప్పుడు ఒకలా, అధికారులు వెళ్లిపోగానే మరోలా ప్రవర్తిస్తున్నారు అని అన్నారు. పలుమార్లు హెచ్చరించిన తీరు మారని పలు వ్యాపారస్తులపై గురువారం 50 కేసులు నమోదు చేశామన్నారు. అలాగే చెత్తకుండి ఏర్పాటు చేసుకోవాలని, రోడ్డుపై చెత్త వేసినా జరిమానా ఉంటుందని, రోడ్డును అడ్డగోలుగా ఆక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో పట్టణ ప్రజలు, వ్యాపారస్తులు పోలీసులకు సహకరించాలని కోరారు.
ప్రతిరోజును చట్టపరమైన కేసెస్ నమోదు చేయబడతాయి. ఈరోజు వెళ్ళి మా వాళ్ళు ఒక 50 కేసెస్ దాకా నమోదు చేయడం జరిగింది. నేను ఆల్రెడీ ఆ వీధిలో తిరిగి మొత్తాన్ని క్లియర్ చేసి మళ్ళీ తిరిగి స్టేషన్కి వచ్చిన తర్వాత వాళ్ళు యథావిధిగా వస్తారనే సమాచారంతో, యథావిధిగా మళ్ళీ ఒరిజినల్గా ఎట్టా ఉంటారో వాళ్ళు అలాగే వస్తారన్న సమాచారంతో మా వాళ్ళని పంపించి, మా స్టాఫ్ను పంపించి, మా ఏఎస్ఐల్ని, హెడ్ కానిస్టేబుల్ని పంపించి అక్కడ పెట్టి కేసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళ మీద కేసెస్ కానీ ఇవన్నీ నమోదు చేసి కోర్టుకు హాజరుపరచడం జరుగుతుంది. వీళ్ళు కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది ఖచ్చితంగా. వీరి మీద చట్టపరమైన చర్యలు కఠినంగానే తీసుకుంటాం. వీరు అంతా పద్ధతిగా సెట్ అయ్యి ఈ బాజారు వీధిలో ఉన్న ట్రాఫిక్ సమస్య ముఖ్యంగా క్లియర్ అవ్వాలని చెప్పేసి నేను మా పోలీసు వారి తరఫున మా ప్రయత్నాలు మేము చేస్తూ ఉంటాము. కాబట్టి దీనికి ఈ sullurupeta పట్టణ ప్రజలు, అలాగే ఎవరైతే ఉన్నారో బాజారు వీధిలో షాపు యాజమాన్యులు, ముఖ్యంగా ప్రెస్ వారి తరపు నుంచి కూడా మాకు సహాయ సహకారాలు కోరుచున్నాం. అలాగే sullurupetaలో మార్కెట్ వీధిలో కానీ, బాజారు వీధిలో కానీ ఈ షాపు యాజమాన్యులు వాళ్ళ షాపుల్లో ఉన్న ఏదైతే ఉందో వేస్ట్, మార్నింగ్ వచ్చేసి డస్ట్ ఏదైతే ఉందో చెత్త, ఇది మొత్తం రోడ్డు మీద వేయడం జరుగుతుంది. ఇలా వేసిన వారి మీద కూడా మేము న్యూసెన్స్ యాక్ట్ ఇలాంటివి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఉన్నారో ఈ షాప్ యాజమాన్యులు వారు ఈ చెత్తని పద్ధతిగా ఒక డస్ట్బిన్లో వేసుకొని వాళ్ళు ఏవైతే ఉన్నాయో వెహికల్స్, మున్సిపాలిటీకి సంబంధించిన వెహికల్స్ వచ్చినప్పుడు వాటిలో వేసి క్లీన్గా ఉంచాల్సిందిగా కోరుచున్నాం sullurupetaని. అలాగే బాజార్ వీధిని, మార్కెట్ సెంటర్ని క్లీన్గా ఉంచాల్సిందిగా నేను వీరిని కోరుచున్నాను. కాబట్టి దీనికి పట్టణ ప్రజలు, అలాగే షాపు యాజమానులు అందరూ, మీడియా అందరూ దీనికి సహకరించవలసిందిగా కోరుచున్నాం. Thank you.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.